మొన్న మా ఇమాన్యుయల్ అన్న ఒక ఆయన సడన్గా చనిపోయారు, పెద్ద ఆయన. ఆ జ్ఞాపకార్థ కూటంలో ఇంకొక అన్నయ్య ఆయన జ్ఞాపకాలు చెబుతూ ఒక మాట అన్నాడు. అన్న చనిపోయినాడు అనేది మనకు బాధ, అందరం బాధపడుతాం, కానీ అందరం లైన్లోనే ఉన్నాము, ఎక్కువ బాధపడకండి, వెనక లైన్లో నేనున్నాను, మీరున్నారు, అందరూ అని చెప్పి. ఎంత హార్డ్ ఫ్యాక్ట్ ఆఫ్ లైఫ్ అది, కాదనగలమా? అందరము ఇంట్లో లేము, బస్ స్టాండ్లో ఉన్నాం. మనమున్నది బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ ఎటువంటిదంటే ఒక్కొక్క మనిషి కొరకు ఒక్క బస్సు వస్తుంది. ఆ బస్సు మీద ఆ మనిషి పేరు రాసి ఉంటుంది. బస్సు మీద ఎవరి పేరు ఉందో వాళ్ళు ఎక్కాలి. ఒక్కడనే ఎక్కించుకుని వెళ్ళిపోద్ది బస్సు, ఇంకొకటి కొరకు ఇంకో బస్సు వస్తుంది. అది సిస్టమ్. అందరం గుంపుగా ఉన్నాం బస్ స్టాండ్లో. ఒక బస్సు వచ్చింది, ఓ పెద్ద మనిషి ఆ బస్సులో ఎక్కాడు, వెళ్ళిపోయాడు. అయ్యో ఇన్నాళ్ళు మనతో ఉన్నాడు, అయ్యో వెళ్ళిపోతున్నాడు, అయ్యో వెళ్ళిపోయాడు, ఎంత మంచోడు, ఎంత మంచోడు. వాడు బ్రతుకున్నంతసేపు ఏమో వాడిని గుచ్చి గుచ్చి హింసించారు. వాడు వెళ్ళిపోగానే జ్ఞాపకార్థ కూటం పెట్టేసి అయ్యో వెళ్ళిపోయాడు, అయ్యో వెళ్ళిపోయాడు అని. జ్ఞాపకార్థ కూటాల్లో ఉన్నంత వేషధారణ ఎక్కడ ఉండదు అండి. బ్రతుకున్నంతసేపు రాళ్ళు కొట్టి హింసించినోడే ముందులేస్తాడు. అంత ఉత్తముడే లేడండి, సర్వోత్తమరావు అని చెప్తాడు. సరే, అయ్యో వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అంటుండగానే వీడు బస్సు వస్తుంది, వీడు బస్సు ఎక్కుతాడు. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ వీడి కోసం కూటం పెట్టి అయ్యో అయ్యో అంటుండగానే బాధపడ్డది జాలే, నువ్వు ఎక్కుదురా అని వీడికి ఇంకో బస్సు వస్తుంది. అయ్యో వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అనుకుంటూ వీడు కూడా ఎక్కేస్తాడు బస్సు. అందరం లైన్లోనే ఉన్నాం, ఎప్పుడో తెలియదు. మనం ఇంట్లో లేం. We are waiting in the bus stand for the vehicle to come and pick us up. When it will happen we don't know. దావీదు ప్రార్థన చేశాడు, దేవా నా అంతం ఎలాగుండున్నది నాకు తెలియచేయి. నీ జీవితం ఎలా అంతమవుతుందో తెలియదు, కానీ అంతమయ్యే లోపుగా నీవు ఆత్మ సంబంధిగా ఒక నాలుగు రోజులన్న భూమి మీద బ్రతకాలి. ఆత్మ సంబంధిగా బ్రతుకుతూ మనం వెళ్ళిపోవాలి, లేదా ఎత్తబడాలి. యేసు రాకడలో ఎత్తబడినా, దేవుని పిలుపు అందుకొని బస్సు ఎక్కి వెళ్ళిపోయినా, వెళ్ళక ముందు మనం ఆత్మ సంబంధులం కావాలి. లేకపోతే దేవుని రాజ్యంలో మనం అవమానించబడతాము. మనకు బహుమానం ఉండదు, మనకు అవమానమే మిగులుతుంది.